మాత్రం అట్టి పరిశోధన పాలు చేయక రూపవతి అయిన యువతికి నాథ, రూపవతి అయిన యువతికి రూపహీను
సంభవమే రాధ,
సుగుణకని అయిన వనితకి శుద్ధము
ఇదినూ సంభవమే.
ఇటుల వ్యక్తిష్టముగా గూర్చి విందులను విధాత శోధించుచుండును తరచుగాను. ఆ ఆ ఆ ఆ ఆ అందుకే నాదా భగవంతుడు నన్ను మాత్రం అట్టి పరిశోధనల పాలు చేయకనే చక్కని రూపము గల మిమ్మలను నాకు భర్తగా ఇచ్చినారు కదా, అంతకంటే నాకు ఇంకేమి కావాలని చెప్పండి.
చేయక రాధ, చక్కని భర్త లభించారని సంతోషిస్తున్నావా రాధ? రాధ, ఈ సృష్టిలో విద్య మాత్రమే శాశ్వతము రాధ. ఈ సౌందర్యము, ఈ యవ్వనము, ఈ భోగభాగ్యములు, ఈ సిరి సంపదలు, చివరకు ఈ శరీరము కూడా శాశ్వతము రాధ, శాశ్వతం. కాలము విచ్ఛిన్నమైనది, మిగుల వక్ర బుద్ధిను కలది. ఏమో ఎప్పటికి ఎవరిని ఏ విధముగా మార్చునో ఎవరికెరుక రాధ, ఎవరికెరుక.
హరిచంద్రు
సత్యవాక్య పరిపాలకుండైనా
కరుణ హరిశ్చంద్రు
కాటికా పది చేసి రసకు సార్వభౌమునిగా చదివే అల రంతి దేవుని అన్నాతును కావించే పేదకు కేడు కుబేరుడే.
ధర్మాత్మబలిని
ఏమన్నారు రాధ?
ధర్మాత్మబలిని
పాతాళమునకు త్రొక్కే.
కలుషాత్తునగుచు స్వర్గమునకెత్తే విప్రనారాయణం నిగానరించి ఉదయనందిని భక్తియుక్తు చేసే. కాలమన ఇట్టి మహిమాబు కలది ఎల్లుట మానవుడు మేలు విడచిన మరుదినమునగాక సుగుణ దుర్గుణంబులు కలిమిలేములు ఎన్నరోదని వచించు ఎల్ల బుధులు. విన్నావా రాధ? కాలముది ఎంత మహిమ. అద్గో కొన్ని నాగులు
మాతగారు.
పుత్రుపై ఇంద్రుపై అక్రూరుపై కుబ్జపై పుస్తకల ఫలము దైవలే మరలా ఇద్దరు ప్రత్యక్షమైనదయ్యా.
అది ఎట్లు మిత్రమా?
ఎట్లేమిటి వినవలసిన పురాణము కొంత వికలమైపోయినది కదా.
మిత్రమా, మీరు వినవలసిన పురాణ కాలక్షేపం మీరు మించిపోలేదు. నిన్నటి పతివ్రత ధర్మఘట్టంలోనే ఉన్నాం కదా రాధ?
అవును
ఏమిటేమిటి పతివ్రత ధర్మ ఘట్టములా అవి ముఖ్యముగా కావలసినవి, అవి మించిపోయినందుకే వ్యాకులపడుతున్నాను.
అవును, పతివ్రత ఘట్టముల వ్యాకోచం చెందుతున్నావు మిత్రమా. పతివ్రత ఘట్టములు వినలేకపోయినందుకు అబ్బా మిత్రమా, తమరి వాలకం చూస్తుంటే నాకు ఒక్క చిన్న అనుమానం వస్తున్నది. తమరు పురుషాగ్రేసరులు కదా,
నిస్సందేహముగా 100కి 100 పాళ్ళు
నూటికి నూరు పాళ్ళు. మరి పతివ్రత ధర్మంలో స్త్రీమూర్తులకు కదా అవసరము, వాటి పట్ల తమరికంత పామర మేలనా అని
అనుకున్నాను మీకు ఆ సందేహం వస్తుందని. నా కొరకు అనుకుంటివా, నా భార్యకు ఉపదేశించిన మిత్రమా, ధర్మమును ఎవరు వినడు పరులు ఉపదేశించుడికే కదా. అమ్మాయి మీ ఆయన చిలక పలుకులు ఆవిడ వినవచ్చు, కానీ ముందు పురాణము కానీ.
అన్నయ్య, ఇదిగో చదువుతున్నాను వినుము. ధని అధనుడు రూపసి ఎప్పని వాడు వివేకి మూడభావుండు అరోగుండనగ రోగుండనగా అంగన పతిని పాటింపవలెను కామధ్వంసి.
ఆహా మిత్రమా, మా చల్ల ఎంత చక్కగా పడిందో విన్నావటయ్యా.
చక్కగా పాడావు రాధ. అవునవును మిత్రమా.
ఓహో ఓహో, వరహాలకెత్తాను కెత్తాను పద్యం మిత్రమా.
అవును
ఈ పద్యమును తర్వాత వల్లే వేసాను కానీ పద్య భావం అంతయు అరుణ్ నడిచించు విడదీసి చెప్పండి.
మిత్రమా, పద్యం భావము చెప్పమందువా? భర్త ధనవంతుడు కానిము దరిద్రుడు కానిము. వింటున్నావా రాధ?
ఏమిటి
భర్త ధనవంతుడు కానిము దరిద్రుడు కానిము, రూపవంతుడు కానిమ్ము కురూపి కానిమ్ము, ఆరోగ్యవంతుడు కానిమ్ము పాపం అనారోగ్యవంతుడు కానిమ్ము. మిత్రమా, వివేకవంతుడు కానిమ్ము మూఢభావుడు కానిమ్ము, వాని భార్య వానిని ఎల్లవేళలా భక్తితో సేవించుచూ ఉండవలయునని దీని భావము.
మహానుభావుడు కవిబ్రహ్మ ఏం పద్యం రాసినాడు మిత్రమా.
అవునవును.
ఆతుడు బ్రతికమన్నచో పడదీసి పట్టెడు పంచదార నోట్లో పోసుకుంటాయ్యా.
ఏమి చేసేదము? చూచావా అన్నగారు చమత్కారం?
ఈ పద్యమును వినిపించిన మా ఇంటి ద్వారా మరీ మరీ లేవదు మిత్రమా. మా ఇంటి ఎదురు వ్యాపార పంతులు మూడో పెళ్లి పెళ్ళాము కంటే కాసుల పేరు, వాని పేర్లు నాకు రావు కానీ నగలన్నీ వంటి మీద దిగేసుకొని బులాకి బొమ్మల మన గుమ్మంలో నుంచి ఇప్పుడల్లా నాకు ఆ పిల్లని చూపి నేను అలాగా దిగలేకపోతున్నాడు. ఆ మాటలు మోతి విరుపులు ముక్కు విరుపులు విశ్వసులు రసరసులు సామాన్యమా మిత్రమా. ఆ పైన నా కన్నులు గుంట కన్నులు ఉంటాయి, నా ముక్కు బుర్ర ముక్కట, నా దవడలు చప్పిడి దవడలు, దగ్గరికి వచ్చిన పొడుగంబడ మాటలను తుప్పరు తుప్పరడమ్మాయి. అసలు నా రూపము చూచి పెళ్లి నాడే అసహ్యపడిందట. ఏమిటి పల్లకిలో తల వంచుకుని కూర్చుంది 10 కాళ్ళు దొరికేనట. భర్త ఎంత గ్రూపి అయినను భార్య అతను కాళ్ళు కడిగి నెత్తిన చల్లుకొని తీరవలసింది పురాణ విధముగా ఘోషిస్తుండా దానికి ఇంత అజ్ఞానం ఇప్పుడే
అన్నయ్య, మరి మా వదిన గారు కూడా చక్కగా చదువుకున్న వారే కదా.
అలా అడుగు, అలా అడుగు.
అదేనప్పుడు వచ్చిన చిక్కంతా
ఏమిటి చదువుకొనుటే
అందులుగా దానికి ఎంత ఎదురుపాడు.
అయ్యయ్యో,
ఆయన ఇప్పుడు ఆడంగులు ఆడంగులు కారమ్మాయి, మర్యాదలు మాసిపోయి కట్టుబాట్లు కాలిపోయినాయి, పనిబాట్లు పదలు కలిసినవి, ఎక్కువ సిగ్గులు ఏడు కలిసినవి, పనికి మాల వేషాలు, పట్టురాని రోషాలు, రచ్చలకి రాద్ధాంతాలు, సీమలు దాటి సిద్ధాంతాలు. మిత్రమా, కొంతకాలం ఈ విధంగా గడిచో మన మగవారిని నోట మన్నే కదయ్యా.
గడిచినచో రామ రామ. అన్నగారు ఇప్పుడే వచ్చుతున్నాను. రాధ, ఈ పూట నాయన గారు ఎలానో స్వయముగా వచ్చి పిలిచినారు, లోనికేకి చూసి వచ్చారు.
ఈ రోజు ఎందుకో మా అమ్మగారు వచ్చి స్వయంగా పిలిచినారు, ఏమై ఉండునో ఏమో.
ఎందుక మన పురాణము మహంతగలపడు ఇది అంటే తగిన దుస్సగన ఫలమేనమ్మాయి. చెడు శకునము చెడు కలయును చెడు హయమును చెడు గ్రహమును చెడు స్నేహము చెడు బంధము నిజముగా.
తమ చరితరమున చంపకున్నా చంద్రముఖి. చితలో.